ఏపీలో ఇంత దుర్మార్గ పాలన ఎన్నడూ చూడలేదంటూ సీఎం చంద్రబాబుపై వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. అక్రమ కేసుల్లో అరెస్టై గుంటూరు జైల్లో ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్ ను జగన్ పరామర్శించి ధైర్యం చెప్పారు. అన్ని విధాలా పార్టీ అండగా ఉంటుందని భరోసానిచ్చారు. అనంతరం జగన్ మీడియాతో మాట్లాడుతూ అక్రమ కేసులతో ఒక దళిత నేతను అరెస్ట్ చేశారన్నారు. తుఫాన్ వస్తుందని ముందే చెప్పినా బాబు పట్టించుకోలేదని, తన ఇంటిని రక్షించుకునేందుకు విజయవాడను ముంచారని, బుడమేరు గేట్లు ఎత్తి విజయవాడను ముంచేశారని, ఒక్క తప్పుడు పనికి అరవై మందికి పైగా చనిపోయారని, ఎంతమందిని పొట్టన పెట్టుకున్న ఘనత చంద్రబాబుకు దక్కుతుందన్నారు.
మైన పాలన, ఇంత అన్యాయమైన పాలన బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా జరిగి ఉండదేమో. నేను అడుగుతా ఉన్నా, ఒకసారి ఆలోచన చేయమని చెప్పి. అసలు ఈరోజు ఒక దళిత మాజీ పార్లమెంటు సభ్యుడు సురేష్ తనను ఏ రోజు అరెస్ట్ చేశారు? ఇదే మనిషి నాలుగో తారీఖున నాలుగో తారీఖున నాలుగో తారీఖున పూట నాలుగో తారీఖున రాత్రి పూట హైదరాబాద్కు వెళ్ళి సురేష్ అని సురేష్ను ఒక దళితుడిని, సురేష్ను ఒక ఎక్స్ ఎంపీని అరెస్ట్ చేశారు. నేను అడుగుతా ఉన్న రాష్ట్రమంతా కూడా వర్షాలతో విల వర్షాలతో అతలాకుతలం అవుతా ఉన్న పరిస్థితులు. విజయవాడలో చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలిపై వ్యవహార శైలి వల్ల దాదాపుగా అరవై మంది పైచీలకు మనుషులు చనిపోయిన పరిస్థితుల మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తిగా అధికారం పూర్తిగా కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అన్ని రకాలుగా ఫెయిల్ అయి మొట్టమొదటిసారిగా అరవై మందికి పైగా చనిపోయిన పరిస్థితుల మధ్య విజయవాడ అంతా అతలాకుతలం అవుతా ఉంటే టాపిక్ డైవర్ట్ చేసేందుకు టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఒక దళిత ఎంపీని నాలుగో తారీఖు రాత్రిని అరెస్ట్ చేస్తారు. విజయవాడ వైస్ మేయర్ విజయవాడ డిప్యూటీ మేయర్ను అరెస్ట్ చేస్తారు. కేవలం డిప్యూటీ మేయర్ భర్తను అరెస్ట్ చేస్తారు. అది నాలుగో తారీఖు రాత్రి. ఎందుకు? ఎందుకనంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితుల్లో, అరవై మంది చనిపోయిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నెన్స్ ఫెయిలియర్ను దారి మళ్లించేందుకు, డైవర్ట్ చేసేందుకు అరెస్ట్ చేస్తారు. అసలు ఈ కేసుకు సంబంధించి పూర్వాపరాలు చూస్తే, ఈ కేసుకు సంబంధించి మూడు సంవత్సరాల పైచిలుకు, మూడు నాలుగు సంవత్సరాల కిందట జరిగిన ఈ కార్యక్రమం, ఈ ఘటన రెండు వేల ఇరవై ఒకటి అంటే దాదాపుగా నాలుగైదు సంవత్సరాల కిందట జరిగిన ఘటన.